లోగిల్లో ఉన్నది దుర్గామణి దేవి.
ఏయ్.
అప్పుడు అన్నమాట ఆలకించాలంటే మాత్రం అన్నే వచ్చినట్టున్నది.
ఆ.
మరి కిన్నాళ్ళ కిన్నాలంటే మాత్రం అన్న వచ్చి మరి లోగిల్లో ఉన్నది అమ్మవారి దుర్గామణి చెంబుతోటి ఉతకాయలు పట్టుకున్నది.
ఆ. ఆ.
ఎండల వడి వస్తాడు అన్న అంటే మాత్రం ఆకలి ఎంత అవుతుంది, దూపులు ఎంత అవుతున్నాయి.
ఏయ్.
అన్నకి ఎదురుంగా చెల్లె అన్నరావే అన్నా గోవిందారాజా, అన్నరావే అన్నా గోవిందారాజా.
ఆ.
అన్నకెదురుగా చెంబుతోటి నీళ్లు పట్టుకొని ఆ తెల్లే నాన్న చూడ గిన్నాళ్ళు అయితే నాన్నట మాత్రం ప్రాణం ఎట్లా ఉన్నదో. అయ్యో అన్న వేడికి తెల్లే రానవతేనమ్మా.
చెల్లెలా దుర్గామణి, నువ్వు బాగున్నావా చెల్లె?
అన్నా అన్నా నేను బాగున్నా, పెనకడ నీ పానం, నువ్వు మంచిగా ఉన్నావా అన్నయ్య?
మంచిగానే ఉన్నా చెల్లె అని మంచిగా తాగిండు.
ఎండలోడి వస్తా నీళ్లు తాగన్నా.
కాళ్ళ అట్లా కూర్చున్నాడు. బావా వీరసేనా, అంత
నమస్తే బామ్మరి బామ్మరి
నమస్తే నమస్తే బామ్మది.
అంత మంచినా బావా అన్నాడు.
బామ్మరి.
అంత మంచి అంత మంచి.
అంత మంచిగా బామ్మరిది అన్నాడు.
అంతర పడి వేని ఇద్దరు పిల్లలు, ఆ కమలసేన రాజు బిడ్డ కమలర్రా అని ఇద్దరింటికి వచ్చింది.
మమ్మీ వీళ్ళు ఎవలే?
ఓ
ఎవరు బిడ్డున్నట్టు ఎవరు పంచం
అయ్యో
నా నా అన్న నీకు మేనమామ బిడ్డ,
మమ్మీ
ఇద్దరు ఒక తీరున్నావు, అందుకే లేపుతున్నావు.
ఇద్దరు ఇద్దరు
అగో కలవద్దా
నా అన్న నీకు మామ. అన్నా ఇయ్యో నా కొడుకు నీ అల్లుడు.
వాళ్ళు అయ్యే పోలికలు
మేనమా పోలిక పడ్డదా?
అన్నా
మేనం నేను అలాగనే ఉన్నా.
అంతే
అవో పిల్లగాళ్ళు మేనమా పోలిక పడతారు, అది లెక్క.
అది అది లెక్క మామయ్య.
అన్నా నా కొడుకు నీ అల్లుడు, నా కొడుకు
కమలసేన.
ఈయన కమలసేనడా అల్లుడా?
కమలసేన రాజు అన్న నీకు అల్లుడు, నా బిడ్డ నీ కొడుకు కమలరాణి.
కోళ్ళ కమలరాయన.
మామయ్య నమస్తే మామయ్య, నమస్తే నమస్తే
ఏ చూడు, నీ
ఇది ఇప్పుడు ఎందుకో
మామయ్య.
అవ్వమ్మ అల్లుడు పిడుగు పిడుగు మాట్లాడండి మాట్లాడతాను.
మామయ్య
మామా నమస్తే మామా నమస్తే. ఏ అల్లుడు మాట్లాడా?
మామయ్య ఎప్పుడైతే ఎప్పుడైతున్నావా అయితే నువ్వు పోకు మామయ్య, అయ్యా మీ ఇంటికి
ఆ ఇప్పుడే వచ్చినా,
ఎందుకో
పోకు, ఇక్కడే ఉండాలి, ఈయనే ఉండాలి, మా ఇంటికనే ఉండాలి.
ఇక్కడే ఉన్నానా? ఎందుకో
నీకు పొద్దున మధ్య సాయంత్రం కళ్ళు పట్టుకు పడతా, పార్టీల మధ్య బీరు కంపెనీ తీసి పెడతా,
ఆ
కంపెనీ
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 నీ తాత పెట్టిందంటే అది పెట్టిందా?
బీర్ కంపెనీ మనకు కొంచెం నువ్వు కథకి ఎందుకు వస్తుంది?
బీరు రాయిస్తా
నువ్వు భరించాలనే కథగా పెట్టావు బాబులు కానీ.
నువ్వు పోకియా ఈయనే ఉండు, నీకు మంచిగా కళ్ళు పట్టుకోవాలి.
అంతే. సరే.
మామయ్య?
ఆ కోడలా పోను.
ఇక నువ్వు కూడా పోకు. ఇక నీకు పొద్దుగాల మటన్ తెత్తా, ఇక మధ్యాహ్నం చికెన్ తెత్తా, సాయంత్రం చేపలు తెత్తా.
చూడు, మా కోడలు అంటే కోడలు.
ఇక బలుతారా బాంచు.
మా అల్లు మా అల్లుడేమో మామా నీకు పొద్దుగాల కళ్ళు తెత్తా, పగటీలి బీరు తెత్తా, సాయంత్రం బర్రండి తెత్తా అని మా అల్లుడు. ఇక మా కోడలు పొద్దుగాల మటన్ తెస్తాట, మధ్యాహ్నం చికెన్ తెస్తాట, సాయంత్రం చేపలు తెస్తాట. బిడ్డ మీరు తేకుండా తెచ్చేంత మాట మాట్లాడింది. చెల్లె పిల్లల చూసిండు గోవిందరాజు.
పిడుగులు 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 మాట్లాడండి మాత్రం నా చెల్లె పిల్లగాళ్ళు. ఎంత మంచిగా చెల్లె పిల్లగాళ్ళు సంబరపడతాను, సంతోషపడతాడు. దబ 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 భార్య ఉన్నారు గాడికి వచ్చిండు బాబా సుభద్ర.
ఎవరు
ఎవరెవో లంజ కొడుక, ఎవరి ఓలి తాళి ఎప్పటి నావనరు లంజ
అగజూడు,
మొగల్ మొగల హెచ్చరిక.
కొడుకు మొగలు ఆడవాడు ఎచ్చరిక వీళ్ళ తాళి చెప్ప. ఓ బండ్లు ఎత్తుకొని వచ్చి నాయుడు ముందు బుర్రో బర్ర పాడువాడ ముడకడు కన్నా చూస్తే ఏమనిపిస్తారు గుంజి వాళ్ళు.
ఓ పొల్ల అందాల వాసాని.
నీ అవ్వ నేను వెయ్యిన కాంచి నా ఇంటి కూడా బండ్లే బుర్రు బర్ర తిరుగుతున్నాడు కదా.
నా అందాన్ని చూడలేక ముడకొడుకు వచ్చి
సుభద్ర
అంటే మా ఇంటి గవలనే కావచ్చు, ఏంద్రో నీ గవలని తాడు చెప్ప. మా ఆయన మా హస్బెండ్ గారు మా పటేలు ఉన్నప్పుడు మా గోవిందరాజు ఉన్నప్పుడు అప్పుడు తీయడు కళ్ళు పంపేది బిడ్డు గౌలోలు.
ఎవరు గౌన్లో మరి చెప్పాలని.
ఆ మరి ఆయన ఏమంటే నౌకరు ఏందో ఓ గీతేమైనా కళ్ళు పుల్లడి కళ్ళు తెచ్చి సిల్కళ్ళు చేసిపోతే ఆ కళ్ళు పట్టుకొచ్చి వాని పోతే ఏమవుతుంది, వీని పోతే ఏమవుతుంది, ఉంచుకొని వాడు కూడా పోతాడు.
వీని పోతే ఉంచుకున్నాను పోతే పాలేరోళ్ళు.
ఆ పోతే ఏమవుతుంది బిడ్డ, నాలుగు కిలోల బొబ్బరి గుడాలు పోసుకునే బిడ్డు. ఓ పెద్ద డెబ్బై అయినా గుడాలు, ఆ పెద్ద డెబ్బై గుడాలైన ఇక కళ్ళు ముందర పెట్టుకొని ఈ పెద్ద డెబ్బై గుడాలు మీకు బిడ్డ ఈ కళ్ళు తాగినా తాగకరో పన్నెండు గంటలు గలగల గలగల గల అంటారు బిడ్డు. ఆ కంకరాడు పడ కమల బండి వేనట్టు, రైలు పాటలు పడ రైలు బండి వేనట్టు, గడగడ గడ అంటే బిడ్డు పన్నెండు గంటలు కలుపుకుంటే తెల్లార వరకు బిడ్డ ఇంతటికి ఇరవై గుంటలు కలిపిన బిడ్డ ఇరవై గుంటలు కలిసింది.
ఇంకేంటి? నన్ను పెట్టినావా?
ఓ వాన ఓ వాన పడుతుంది ప్లై దున్నిచ్చి బిడ్డ నా జావ పోవద్దని బిడ్డ
అలా
పాటు పాటు పోద్దని
పాటు పాటు
బాగున్న పాటు అదే దాని పాటు పాటు పోతాను బిడ్డు అన్న ఉల్లిగడ్డ పెట్టలే, కందగడ్డ పెట్టిన.
ఏం పెట్టినావు?
కందగడ్డ పెడితే బిడ్డ ఒక్కొక్క గడ్డ కిలో, రెండు కిలోలు, మూడు కిలోలు,
ఊరిందా అలా?
ఒక్కగడ్డ
ఒకటే గడ్డ ఒకటే గడ్డ మూడు కిలోలు.
గడ్డ.
ఆ కందగడ్డ బండి పోసుకొని జమ్ముకోట వేనా అమ్ముడు వాళ్ళ బిడ్డు, అడుకోర పెళ్లివేనా అమ్ముడు వాళ్ళ బిడ్డు, ఆయన ఇక్కడికి వచ్చావా వెనకకి వచ్చిన బిడ్డు అమ్ముడు పోలే, ఇక ఇక్కడికి వచ్చిన బిడ్డు వెనక నరసింగపురం ఈ మోరికి గొల్లల వాళ్ళకి వచ్చే మోరికి వచ్చే తిరిగి అంతే కందగడ్డ వాళ్ళకి అంతే.
మోరికడి జనకడి జనగడి పోయి అన్నావా?
ఆ జెండగడ్డ అన్న అనగానే బిడ్డ ఒక్కొక్కరు వస్తుంది.
జనగడి.
శివరాత్రి జాగారమే ఓ ఒక్కొక్క నాలుగు కిలోలు, ఐదు కిలోలు, మూడు కిలోలు
ఈ గడ్డ వద్దరు కదా.
వాళ్ళు అన్నారు. ఓ ఈయనైతే పచ్చి నవ్వుతాడు ఏం పోసావంటే ఓ పాటు మంచి పాట వేసే బిడ్డ అన్న గట్ల బిడ్డ జాగారం ఒక్క పొద్దు పెట్టుకున్నా గడ్డ
పస్తా పస్తా.
ఓ సుభద్రి
అంటే ఎవరో కాదు నా మొగడు సుభద్రే అంటాడమ్మా. నా మొగడు వచ్చిండు నేను పోతా అని సోజారో సోజారో.
ఏయ్.
దర్వాజా ముందుగా దాటేనా
అబ్బా ఏం పిచ్చివారి.
భర్త బేటికి రానే వస్తాడా అమ్మాయ్యా వచ్చిన వచ్చినయ్యో
ఏ దర్బార్ ఆగిరి ఆగే నీ పాచన.
అయ్యా నా సుఖం అయ్యో
నీ అబ్బ నీ నీ ఏడుతుడే కానీ చిక్క తీసుకొచ్చి లంచం నా ముక్కు కాడ పెడితే ముత్తు ముత్తు వాసనకి వాసన నేను తెచ్చుకొచ్చిన.
ఓనాయ్యా నాకు ఎలుగుతుకొని రావట్లేదు నాయ్యో ఓ నాయ్యా గుండ్రలో కన్నబడ్డవా
ఏ మంద పడుతుంది.
అరే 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 నీ అబ్బ
అయ్యా ఓ నాయ్యా నా కట్టం ఏమతో చెప్పుకో అన్నది అయ్యో నా అయ్యో నా బాధ ఏమతో చెప్పుకోమన్నా అయ్యా ఓ నాయ్యా ఓయ్యా నీ కొరకు నాయ్యా ఆనిగా చెట్టుకు చెప్పు కట్టాడు బచ్చిన.
ఆందోళన అవుతున్నా బాబా. ఆగి నీ అమ్మ ఎట్టెట్టా
నువ్వు వచ్చినాక ఆనిగా చెట్టుకు చెప్పు కట్టాడు బచ్చిన.
ఆనిగ చెట్టుకు చెప్పేందుకు కడతారు?
కాయలు తెంపుకోపోకుండా చెప్పు కడతారు చెట్టుకు.
మరి నీకెడ కట్టారు?
చిక్కగా వెనుక
ఏ మడగా సిగట్టుకుంటా ఇంటికి కట్టుకున్న కలవకి ఎదురుగా
ఏ నిన్ను ఎవరు పుట్టుకోకుండా
నా ఇల్లు
బాబా నువ్వెవరికన్నా వెయ్యి రూపాయలు ఇచ్చి నీ ముఖం చూడు అన్నది.
ఏ ఎనభై రూపాయల వాళ్ళకు నా మొఖం చూడు అని.
కావు నువ్వే చేయాలి వెయ్యి రూపాయలు.
అవునా బా సప్పుడు అయ్యావు వెయ్యి రూపాయలు నీకు ఇచ్చి నా మొఖం చూడు అని వస్తాను ఇంకా కాయ్యా రూపాయలు ఇన్ని రోజులు పన్నెండేళ్ళు నౌకరు పోతుంది పోయి ఇలా పోయి దేవుని కదా మాట్లాడదాను కదా ఏమో చెప్తా.
ఏంటిది రూపాయల? రూపాయలు ఎక్కడి పెత్తానే మా చెల్లె చేతుల్లో కాబట్టి రూపాయలు కట్టి మా చెల్లె వల్లే వచ్చిన.
అమ్మా అమ్మా
అప్పుడెక్కడ కూడా వస్తుంది.
ఓరు బిడ్డ మంచిని కొడుకు ఎక్క చేస్తుంది చప్పుడు మంచిని బిడ్డ
జరుగు. మీతే మీతే.
ఏం చేయాలనుకున్నావురా? ఓ వింటాడేమో పో వీందామన్నారు వీందొంగలు.
ఓ గోవిందరాజా, నువ్వు వేసలో నీ పెన్న మంచిగా పొలం పెట్టిండు
ఓ కొడుక ఏం మాట్లాడుతున్నావురా?
అరే ఎవడు మంచిగా తయారు చేసిండు అను, అది పూత పెట్టండి ఇంకోటి అయితే
తయారు. గట్ట అంతేనా?
బ్యూటీ పార్లర్ పోయినా బ్యూటీ పార్లర్ పోతే మంచిగా
పొలం పెట్టిండుగా.
బ్యూటీ పార్లర్ తయారు చేసిండాను.
అట్లా కానీ కానీ అయ్యా
కానీ కానీ ఒక్క మాట, ఏ నా చెల్లె చూస్తే సంబరం అనిపించింది. నా చెల్లె పిలగలు అల్లుడు కమలసేన, కోడలు కమలరాణి. అల్లుడు అంటాడు, మామ పొద్దుగాల కళ్ళు తెస్తా, పగటి మధ్యాహ్నం బరణి తెస్తా, పొద్దుగా బీరు తెస్తా. అయ్యా అల్లుడు. ఇక పొల్ల మా కోడలు కమలరాణి, మామ పొద్దుగాల మటన్, మధ్యాహ్నం చికెన్,
అల్లుడు
చికెన్
సాయంత్రం చేపలు.
చూడు
ఆ పిడుగులు పిడుగులు మాట్లాడి మాట్లాడతారే.
వాని మాటలు చూడు, వాని సంబరం చూడు, వాడు సంతోషం చూడు, వాడు చెల్లెని చూస్తాడు, వాడు చెల్లె పిల్లలు సంబరపడతాడు. వీడు ఆ చెల్లె చెల్లె అంటాడమ్మా,
బాబా బాబా అంటాడమ్మా,
చెల్లె చెల్లె అంటాడమ్మా,
బాబా బాబా అంటాడమ్మా,
సెల్ల పిల్లల చూస్తాడమ్ము,
తెగ సంబర పడతాడమ్మా,
వీడు ఆ సెల్ల పిల్లల చూస్తాడమ్ము,
తెగ సంబర పడతాడమ్మా,
వీడు అందడాయే పొందాడాయే నాతో మాట్లాడాడాయే,
నాతో
అందడాయే పొందాడాయే నాతో మాట్లాడాడాయే. నేను మొగడాని దగ్గర పోతే ముఖమాటు పెడతాడమ్మా, సెల్ల చెల్లె అంటాడమ్మా.
బాబా ఏం లేవు నీకు.
ఆగుపడపడక వీడు సెల్ల చెల్లె అంటాడమ్మా,
బాబా బాబా అంటాడమ్మా,
సెల్ల పిల్లల చూస్తాడమ్ము, పడతాడమ్మా.
తెగ సంబర పడతాడమ్మా,
వీడు అందడాయే పొందాడాయే,
నాతో మాట్లాడాడాయే.
నేను మొగడాని దగ్గర పోతే ముఖమాటు పెడతాడమ్మా. వీడు ఎద్దోలే తింటాడమ్ము, మొద్దోలే పడతాడమ్మా. మొద్దు మొఖం మీద మన్ను ముద్దన్న పెట్టాడాయే, వీడు మొద్దు మొఖం మీద మన్ను ముద్దన్న పెట్టాడాయే. ఇక నేనేమి చేదునమ్ము, నేనెవరికి పొందనమ్మా.
మంగళవారం అంగడి పోవాలిగా.
నేను వీడు ఏగులెత్తే చెల్లి అంటాను, ఏగులెత్తే బావ అంటాను. చెల్లెల పిల్లలు చూసి సంబరపడతాను, సంతోషపడతాను. ఈ దొంగలు నేను చేసా కట్టమంతా లంజ పని చేసిన, నా మొగుడు చేసే కట్టమంతా దాని దినాల పెట్టాం, దాని తింపిడిగాల పెట్టాం. లంజ ఎన్నడు తస్తుందో ఈ సంవత్సరం ఎన్నడు కాపాడుకోండి, ఇకనున్నా కాపాడుకున్నదాన్ని కావాలి. ఉన్నదంతా దాన్ని దాపురం చెప్తాను. నా మొగుడు నా మాట వినాలి, నాడుకు జాడలు నడవాలి. మరుగు మంది తెచ్చి మలుపుకుంటాను గోవింద మహారాజును మందులను వాడలే కనుక మరుగు మందు పట్టుకొస్తారా అని వాళ్ళంతా పట్టుకోండి. చిక్కుడు ఎట్లల్లారా ఓరి గంగరాజు,
ఎట్లల్లారా ఓరి గంగరాజు, నాకు పోయినాదిరా ఓరి గంగరాజు,
నా సిగ్గు నాకివ్వరా ఓరి గంగరాజు, నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు, నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు.
ఇవ్వరా ఓరి గంగరాజు, నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు,
బండ మీద ఇల్లాంటిది ఓరి గంగరాజు,
ఇల్లంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు.
కొండ మీద ఇల్లేదిరో ఓరి గంగరాజు,
ఓరి గంగరాజు బంగారు తలపేదిరా ఓరి గంగరాజు
బంగారు తలపేదిరా ఓరి గంగరాజు. తల్లల్లో పొలమంటివి ఓరి
పొలమంటివి ఓరి గంగరాజు సగంత కల్లంటి
తల్లల్లో పొలమేదిరో ఓరి గంగరాజు,
రా ఓరి గంగరాజు సగంత కల్లేదిరా ఓరి గంగరాజు ఓరి గంగరాజు
తగంత కల్లేదిరా ఓ తోలాడా వెనుక ఊతాడు చూస్తున్నారా?
నీకేమున్నాయమ్మా వెనక బంపర్లు లేవు, ముందర ఇండికేటర్లు లేవు.
కొసేడు ఊతలు ఎవరు మరి?
అక్కడ ఉంటే కదా బంపర్లు.
ఇదుల్ల ఇల్లంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి
లాంటివి ఓరి గంగరాజు లాంటివి ఓరి గంగరాజు మేడంటివి ఓరి గంగరాజు
పోవా జారుతానే
ఓ ముడగ చూస్తున్నా.
జారని.
ఇదుల్ల ఇల్లేదిరో ఓరి గంగరాజు.
ఓరి గంగరాజు ఈ పైన మేరేదిరా ఓరి గంగరాజు ఈ పైన మేరేదిరా ఓరి గంగరాజు.
దళ మందులో కూడా రానవచ్చనమ్మా. ఉన్నావరా ఓరి కోటేశు?
ఓ ఎవలవో ఇంట్లో నా పెన్నం లేదు, నువ్వు లోపల రావా.
అవ్వా ఓరి ముడకూడదు, నీ పిల్లలు లేకపోతే నేనేం చేస్తాను గుంజిగా?
ఇగో నా భార్య పొయ్యి ఎసరు పెట్టింది, అది బిందె పట్టుకొని నీళ్ళు అయిపోయింది.
ఆహా
అన్నం తిక్కడు తిక్కడు అంటుంది.
అవును.
అన్నం అయింది కాంది ఆడలకైతేనే చెప్పని తెలుస్తాట.
ఆహా
నువ్వు వచ్చి నాది ఒత్తి సుత్తు అని.
అమ్మ నీ వస్తాను ఏలికేలు కాస్తాను ఎవరో ముడకొడక.
అరే అట్లా కాదు, ఆడలు ఒకటి అన్నం మెతుకు ఒత్తి సుత్తే అయింది కానీ తెలుస్తాట కదా, గందుకే ఒత్తి సుత్తు అంట.
ఆహా తెలుసా బిడ్డ? ఓ రారి ఎవరనుకుంటారా రా?
ఏమనుకున్నాను
ఎవరు
నేనే నా గోవిందరాజు భార్య సుభద్రాదేవి.
గంటలు దొరసాని నా గుడితే కాడికి ఎందుకు వచ్చిందో నారాయణ దేవుడు దేవుడు మందుల కోటి కాదు పురుషాను
భజన ఇప్పుడు కరెంట్ కావాలి.
తీరాత కనబడితే ఏందావా?
చూసిరా బిడ్డ?
ఏంటి నీకు ఉన్నాయా?
ఓ దొరసాని ఒక్కటే ఉంది ఏందావా?
ఇంకోటి డోలకి బదిలిచ్చిండ్రు.
నువ్వు నా పెన్నానువా?
ఓ ముడకొడుకు నీ పిల్లలే కానని నా ఉన్నారు.
అవి కూడా బాగా.
అట్ట కాదు పైసలు అట్లా.
పైసలా
కానీ కోటేశు నాకు మరుగుమంది కావాలి బిడ్డ.
మరుగుమంద ఎవరో పెడతావా బాబు?
ఏమని పెడితే వీనికి ఎంత ఏమని పెడితే ఏమని పెడితే నీకు కానీ అర్థం కాదా? ఇగో మా చెల్లెకి పెళ్లి చేసిన బిడ్డ చిన్నప్పుడే మా చెల్లె పుట్టినాకనే మా అబ్బాయి చచ్చిపోయారు. మా చెల్లె ముందు వాడు పెళ్లి చేసిన పెళ్లి చేస్తే ఏమన్నది, మా మరిది గురించి కాడు మా చెల్లె చూస్తే బెదిరిపోతాడు. మా చెల్లి ఇట్లా కడితే వాడు అవతల పోతాడు. మా మా చెల్లి అవతల వాడు ఇట్లా వస్తాడు.
బాబా నువ్వు ఓపేనా మరి ఆడికి? అదే సమాధానం చెప్పా.
నేను పోతారా అదే గంటకు పోతాను చూస్తా. కానీ బిడ్డకు మరుగు మంది ఇస్తే మా చెల్లె ఇక నాలుగు కొండ ఎట్లుంది బిడ్డ
మీ చెల్లె కూడా నీ లెక్కనే ఉండవచ్చు. ఆహా, కానీ అమ్మా ఒక మాట, సరే మరుగు మంది ఇస్తా, కానీ అవ్వవు మరి మీ చెల్లె పెట్టాలి, నువ్వు పెట్టావనుకో మీ చెల్లి పెట్టి నీ ఏముడు
ఏమాట నేను పెడితే అబ్బో నా సొంత రామ ఇది బిడ్డ
పైసలు.
అవుతారా? ఎంత?
ఇరవై వేలు.
ఇరవై వేలా? రెండు లక్షలు ఏనా మంచిదే. నా వ్యవహారం కాపాడుకున్నాను కావాలి, ఏనన్నా కాపాడుకున్నా రెండు లక్షలు ఎంత బిడ్డ? ఇగో ఏంటిరా నాకు తెలియదురా?
పైన చూసేస్తాయి మరి చిలకడ్డ పిన్ని.
రెండు లక్షలు ఇచ్చిన.
సరే పర్వాలేదు అందుకు ఆనాడు మాత్రమే మరుగు మందు తీసినాడు, మరుగు మంది చేతిలో పెట్టిండు.
రామ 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 రామ
రామ రఘు రామ.
మరమందు పట్టుకొని రామ రఘు రామ ఓ రామ బాలా భర్త వేడి కచ్చినాది రామ రఘు రామ.
గానాడు గోవింద మహారాజు నౌకరు ఏ చెప్తున్నాడు, అన్నం తిన్నాడు గోవింద మహారాజు.
కన్నులా నాపినరా పోతాడు,
నీలారి కన్నుల్లా మాయమ్మవో
నీలారి కన్నుల్లా నిలుపునిర్దా పోతాడు. ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ. ఈ కొడుకు తిన్నాడు పన్నాడు ఇంత రంది లేదు అసలేదే అవ్వా. మరి మందు పట్టుకొని భర్త వేటి కచ్చాను. మాలకు మరుగు మందు మరుగు మందు పెడతాది. అంగికళ్ళకు మరుగు మందు మరుగు మందు పెట్టాను. అది పాదన మరుగు మందు పెడతాంది. మరుగు మందు పెట్టుకుంటే ఏమంటారు, వాడి చెల్లెని చూస్తే దయ్యములు భూతాలు కనవాడాలి, చెల్లె పిల్లలు చూస్తే శక్తులు కనబడి, భావం చూస్తే దయ్యములు కనబడి, చూస్తే దేవతలు ఎక్క కనవాడాలి. ఏగిలెత్తే మేకలు కుక్కలు కొంగ పట్టుకొని సుభద్ర సుభద్ర నా వెనక తిరగాలి, నేను గీత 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 దాటద్దు నా భర్త గోవింద మహారాజు. ఏమిరా మీ చెల్లెని తల్లనంటే దండాలు కొట్టరని కొట్టాలి నా భర్త గోవిందరాజు అనుకుంటా. గట్లా అనుకుంటా మరుగు మందు మరుగు మందు పెట్టాను. పండుకుంటా ఉన్నదే గాబాల సుభద్ర. హాలారి కన్నుల్లా అభినిర్దా పోతారు.
ఇక తెల్లంగా తెల్లారే
నీలారి
దూరండా ఇద్దరు కథ బాబా మరి ఉన్నంత
నీకేమన్నా బాగా ఏమో బాధపడరా మరి?
ఇక తెల్లంగా తెల్లారే తెల్లగలో
తెలంగాణ.
ఇక బలబాలు తెల్లారే మాయబాబు, ఇక బలబాలు తెల్లారే భ్రమణాల మలికేనా బొమ్మ తప్పకే మాయమ్మ బొమ్మ
బాగా
అయ్యో
తప్పకే.
అరే
ఈనాడు పొడితే బతాయను.
సుభద్ర సుభద్ర తెల్లారింది కదా, ఇంకా చెప్పు.
పొద్దు ప తెల్లారిందానండి. ఇక కాసే పని ఉండకపోయి పొద్దు మారుతారు
బాబా ఏం చేయడానికి ఇంకా సేపు ఏం చేస్తావా?
మొత్తం పని అవునండి. నీళ్ళు కాబెట్టానండి, స్నానం చేసినప్పండి.
సుభద్ర
అగ్గో సుభద్ర అంటాను ఎప్పుడైనా సుభద్ర అయినా నా భర్త సుభద్ర అంటానంటే
లే అని
నీ రెట్టపోయి చీకటి పడ్డది.
నేత్ర పడ్డట్టు. ఏ నేత్ర అంటే నా వ్యవహారం కాపాడుకున్నట్టు అవుతున్నాడు. ఏమండి గుణం కొట్టి చూడాలి మరి మనసు మారిందిలే. ఏమని గుణం అంటే కొట్టి చూసినా అంటే కుమ్మరెడ్డి కుండ పోతాం, కుండ పట్టుకొని చూస్తాం, కొట్టి చూస్తాం.
గుణమా కొట్టి
పొక్కు పొక్కు అంటే అంత కన్నడ కన్నమంటున్నా, పొక్కు పొక్కు అంటే పలిగిందాడ వారేస్తాం, కన్నడ కన్నడ తెచ్చుకుంటాం.
కుండను
గట్టైన గుణం కొట్టి చూస్తాం. మరి మనసు పని చేస్తుందా పని చేస్తలే అట్లా గుణం.
నన్ను ఎడ కొడుతుంది?
ఏమండి
ఏందే సుభద్ర
ఏమండి నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తే కొట్టబుద్ధి అవుతుందండి?
ఎవరు నిన్న నిన్ను చూస్తే నాకెందుకు కొట్టబుద్ధి అయింది?
అండి అయినా నీ చెల్లంటే నీకు ఇష్టమా, నీ భార్య సుభద్రదేవి అంటే నీకు ఇష్టమోనండి?
నువ్వంటే నాకు చాలా ఇష్టం, చేసుకున్న భార్య కాబట్టి.
అంతేనండి మీ బా
పిల్లల చేతులు బతికాయిందిర కోరయ్యా బతికే పెంటల పురగాయిందిర కోరయ్యా.
ఏమండి
నా భర్త అయిపోయింది.
నీ బావ వీరసేన అంటే వీరిగాడు నీకు ఇష్టం.